అనగనగా ఒక జ్ఞాని. అతనికి మోక్షం కావాలని బుద్ధి పుట్టింది. ఒక ఊరి చివర అడవిలో ఎత్తైన కొండపైన ఒక సాధువు ధ్యానంలో ఉన్నాడని, వారిని కలిస్తే మోక్ష మార్గం బోధిస్తారని ఎవరో చెప్పారు. దానికోసం ప్రయాణం మొదలుపెట్టాడు. కొంత దూరం వెళ్ళాక నాలుగు దారులు కనిపించాయి. ఆ జ్ఞానికి ఏ దారిలో వెళ్లాలో అర్థం కాలేదు. అయోమయంలో ఉండగానే ఓ అందమైన యువతి కనపడి ఎక్కడికి వెళ్తున్నావని అడిగింది. మోక్షం కోసం వెతుక్కుంటూ వెళ్తున్నాను అని జవాబిచ్చాడు. అలాగైతే ఈ రాత్రికి ఇక్కడే నాతో శృంగారాన్ని ఆనందించి పొద్దున్నే బయల్దేరు అంది. చిచి, పంచమహాపాతకాల్లో శృంగారం ఒకటి, నేనీ పాడు పని చెయ్యను అన్నాడు. అంత నిక్కచ్చి మనిషివైతే వేరే దారి చూసుకో అంటూ ఆ దారిలో అడ్డుపడింది ఆ యువతి. సరే అని మరో దారిలో నడవసాగాడు. అక్కడొకడు దారి కడ్డంగా మేకపోతును కట్టేసి